నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఎవరు మర్చిపోలేని రోజు. వందల మందిని విధి పొట్టన పెట్టుకున్న రోజు. అహ్మదాబాద్లో జరిగిన ఈ భయానక ఘటనను తలుచుకుంటేనే ఒళ్ళు జలధరింపచేస్తోంది. ఈ పెను విషాదం గుండెలను పిండేస్తోంది. అలవోకగా సముద్రాలను అధిగమించి సునాయాసంగా వేలాది కిలోమీటర్లు దూసుకోపోవాల్సిన ఆ విమానం నింగిని తాకకముందే నేల కూలింది. తల్లి గర్భంలో శిశువులా భద్రంగా ఉన్నామని భావించిన ఆ ప్రయాణికుల నమ్మకాన్ని వమ్ము చేసింది. వారి వారి కుటుంబీకులను మహావిషాదంలో ముంచింది. మహాశక్తివంతమైన ఇంజన్, అత్యాధునిక సాంకేతిక వ్యవస్థలు ఉన్న ఒక గొప్ప కంపెనీ విమానం వందల అడుగులు లేవడానికే వేదన పడటం, క్షణాల్లో కూలి భగ్గుమనడం నిజంగా ఆశ్చర్యం కలిగిస్తోంది. ఏం జరిగిందన్నది కాదు, ఎందుకు జరిగిందన్నది ఇప్పుడు అందరినీ తొలిచేస్తోన్న ప్రశ్న. మాటలకు అందని మహా విషాదం ఇది. పట్టుమని తొమ్మిది వందల అడుగులు కూడా లేవలేక విమానం కుప్పకూలింది. విమాన ప్రమాదాల్లో సగానికి పైగా టేకాఫ్, ల్యాండింగ్ సందర్భాలనే జరుగుతాయి కనుక పక్షి ఢీకొన్నదేమోనన్న అనుమానాలు కూడా ఉన్నాయి. అయితే టేకాఫ్ సక్రమంగా జరగలేదని, అందుకు తగినంత శక్తి సమకూరలేదని అర్థమవుతూనే ఉంది. ఇంజన్ నిండా ఇంధనం ఉన్న సరఫరా వ్యవస్థలో లోపముంటే ఇంధనం సరిగా చేరక ఇంజన్ విఫలమవుతుంది. కాపాడమంటున్న ఆ మేడే కాల్ క్షేత్రస్థాయికి చేరి ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది స్పందించేలోగానే విమానం మరింత కిందకు జారింది. అంతిమంగా కుప్పకూలింది. దురదృష్టకరమైన ఈ పరిణామానికి తోడు ఆ విమానం వైద్య విద్యార్థుల హాస్టల్ మీద పడి అనేక మంది ప్రాణాలు తీసింది. తాను కుప్పకూలుతూ అన్నం తింటున్న వారిని పొట్టన పెట్టుకుంది. ఈ హాస్టల్ భవనం సహా విమానాశ్రయానికి చేరువలో ఉన్న ప్రాంతాలన్నీ ఈ విధ్వంసం తీవ్రతకు ప్రత్యక్ష సాక్ష్యాలు. డిఎన్ఏ పరీక్షతో తప్ప మృతులను గుర్తుపట్టలేని రీతిలో ఈ వినాశనం జరిగింది. అందరినీ పొట్టన పెట్టుకున్న ఆ విమానంలో ఒకే ఒక్కడు నిక్షేపంగా బయటపడడం నిజంగా ఓ మిరాకిల్ అనే చెప్పాలి. విమానంలో నుంచి ఎవరో విసిరేసినట్టుగా ఒంటి మీద కూడా పెద్ద గాయాలు లేకుండా బతికి బయటపడిన ఈ వ్యక్తి తనకు తానుగా నడిచిపోతున్న ఆ దృశ్యం మిరాకిల్ అనే చెప్పాలి. ఇప్పుడు ప్రమాదానికి గురైన విమానానికి వయసెక్కువని, సాంకేతిక సమస్యలతోనూ పలుమార్లు డీజీసీఏ హెచ్చరికలతో దానిని పక్కన పెట్టారని కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఈ విమానాలు నిక్షేపంగా తిరుగుతున్నాయి.
ఎయిర్ ఇండియాను కొనుగోలు చేసిన సందర్భంలో టాటా సంస్థకు సంక్రమించిన విమానాల్లో కొన్నింటికి వయసు మీద పడడంతో వాటి ఆధునీకరణ కూడా సాగుతోందని అంటున్నారు. ఈ ప్రమాదం నేపథ్యంలో ఎయిర్ ఇండియా తన విమానాల సంపూర్ణ ప్రక్షాళనకు సిద్ధపడక తప్పదు. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనపై అమెరికా నిపుణులు కూడా పలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు విమానం ప్రయాణానికి పూర్తిగా సిద్ధంగా ఉందా అన్నది కూడా తేల్చాల్సి ఉందని అంటున్నారు. Aviation safety consultant John Emcox మాట్లాడుతూ ఎయిర్ ఇండియాకు చెందిన Boeing seven eight seven Dreamliner విమానాన్ని ప్రయాణానికి పూర్తి స్థాయిలో సన్నద్ధం చేశారా అన్నది విచారణ అధికారులు తేల్చాల్సి ఉందని చెప్పారు. టేకాఫ్ అయిన వెంటనే కూలిపోవడానికి గల కారణాలు అంతుచిక్కడం లేదని మరికొంతమంది నిపుణులు అంటున్నారు. అయితే మాజీ పైలట్ ఎహసాన్ ఖలీద్ మాత్రం విమానం ల్యాండింగ్ గేర్ కిందకు ఉండడంపై అనుమానం వ్యక్తం చేశారు. పైలట్ ఏటీసీకి మేడే కాల్ ఇచ్చారంటే విమానంలో వ్యవస్థ విఫలమైందని అర్థం అన్నారు. ల్యాండింగ్ గేర్ ఎందుకు కిందకు ఉందో అర్థం కావడం లేదు. విమానం గాల్లోకి లేచిన వెంటనే ల్యాండింగ్ గేర్ లోపలికి వెళ్ళిపోతుంది. కూలిన విమానం ల్యాండింగ్ గేర్ కిందకు ఉందంటే ఇంజన్ విఫలమైనట్లు గుర్తించాలి. ప్రమాదానికి ఇలాంటి ఎన్నో అంశాలు కారణమై ఉంటాయి. అయితే ల్యాండింగ్ గేర్ ఎందుకు కిందకు ఉందన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. విమానం కూలడానికి కారణం ఏంటన్నది ఇప్పుడే ఎవరు చెప్పలేరు అని ఖలీద్ అన్నారు. America aerospace safety consultant Anthony Brickoffs కూడా ఇలాంటి అభిప్రాయాలే వ్యక్తం చేశారు. టేకాఫ్ అయిన విమానానికి ల్యాండింగ్ గేర్ ఆ స్థితిలో ఉండడం అసహజంగా అనిపిస్తోందన్నారు. కూలిపోయే ముందు ఆ విమానాన్ని చూస్తే రన్వే వైపు వెళ్తున్నట్లుగా అనిపించిందని చెప్పారు. ఏది ఏమైనా ఈ మహావిషాదంలో విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మందిలో ఒక్కడే మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. అయితే ప్రమాదానికి కొన్ని సెకండ్ల ముందు కాక్పిట్లో ఏం జరిగింది అనేది నిపుణులు విశ్లేషిస్తున్నారు. Boeing seven eight seven eight dream లైనర్లో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పది మంది సిబ్బంది, ఇద్దరు పైలట్లు, మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. విమానం గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది గంటలకు అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయింది. వీడియోలో విమానం ఎత్తుకు ఎగరడానికి ఇబ్బంది పడుతోందని, ఆ తర్వాత లిఫ్ట్ పట్టుకోల్పోయి కింద పడిపోతూ భీకర పేలుడుతో అగ్నిగోళంలా పేలిపోయినట్లు చూపించారు. విమాన వేగం గరిష్టంగా నూట డెబ్బై నాలుగు నాట్స్ అంటే సుమారు గంటకు మూడు వందల ఇరవై రెండు కిలోమీటర్లు మాత్రమే ఉండడం. ఇది సాధారణంగా అవసరమైన వేగానికి తక్కువగా ఉండటం.
ఇంజన్లు తగిన శక్తిని ఉత్పత్తి చేయలేకపోయినట్లు చూపుతుందని చెప్పారు. టేకాఫ్ సరిగానే జరిగింది, కానీ ల్యాండింగ్ గేర్ పైకి తీసేసే ముందు విమానం కిందకు దిగడం మొదలైంది. ఇది ఇంజన్ శక్తి కోల్పోయినప్పుడు లేదా విమానం లిఫ్ట్ చేయడం ఆపినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది. అసలైన కారణాన్ని దర్యాప్తు వెల్లడిస్తుంది అని మాజీ పైలట్ కెప్టెన్ సౌరభ్ భట్నాగర్ తెలిపారు. ఏది ఏమైనా ఈ దుర్ఘటన వందల మంది జీవితాల్లో తీరని విషాదాన్ని నింపింది. మరి ఈ సంఘటనపై మీ అభిప్రాయం కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.